నమస్కారం. ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులకు, మా యొక్క అధ్యక్షులు మరియు తోటి లీడర్లందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ యొక్క సమావేశం మనము జరగాల్సిన సందర్భం వచ్చినందుకు మొదట్లో చాలా బాధపడుతున్నాం. ఎందుకంటే ఎవరినైనా మనము మాట్లాడే ముందు మన పెద్దలు మొదటి నుంచి ఒక సామెత చెప్పారు, కయ్యానికైనా బియ్యానికైనా సమబుద్ధి ఉండాలి అని. అయ్యా అందెల శ్రీరాములు గారు, మీరు ఇవాళ ఒక గౌరవ స్థాయిలో ఉండొచ్చు. దాన్ని నిలుపుకోవాలంటే మీరు మాట్లాడే భాష, మీరు మాట్లాడే మాటల్ని బట్టే అది అనేది ఉంటుంది. సరే, అవతల వాళ్ళు తప్పు చేసిరు అనుకుందాం, మరి మీరేం చేసిరు ఇవాళ? మీరు కరెక్టే మాట్లాడిరా? మీ అంతరాత్మను, మీ ఆత్మను అడుక్కోండి ఒకసారి, నిజంగా నేను ఇవాళ మాట్లాడిన మాట సవ్యమైనదేనా? అయ్యా, ఇవాళ ఆమెకు అరవై ఆరు అరవై ఏడు సంవత్సరాలు నిండి ఉన్నాయి. ఈ రాజకీయంలోకి వచ్చి నలభై సంవత్సరాలు గడిచింది. వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ కుటుంబం కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ప్రజల మధ్యన వాళ్ళు మమేకమై ఉన్నారు. వాళ్ళకి తెలియదా అయ్యాల మీరు మాట్లాడే మాట ఏంది, మీరు చెప్పిన పద్ధతి ఏంది అసలు? సరే, ఇవాళ యువకులు ఆవేశంగా మాట్లాడారు. మీరైతే ఒక ఎమ్మెల్యేగా కాంటెస్ట్ చేసిన అంటే పెద్ద మనుషులు కదా మీరు. రెండు సార్లు మీరు ఒక ఎమ్మెల్యేగా కాంటెస్ట్ చేసిర్రు అంటే మీకు ఎంత ఓర్పు, సహనము, ఎంత ఆలోచన శక్తి ఉండాలి మీ దగ్గర. ఇవాళ ఒక అమ్మ లాంటి మనిషిని, నీకు ఒక తోబుట్టి లాంటి మనిషిని ఇలా గౌరవించే స్థాయిలో మీరు లేనప్పుడు మిగతా మహిళలను గౌరవించగలుగుతారా అని నేను మిమ్మల్ని సూటిగా అడగగలుగుతున్నా. నీకు ఒక అమ్మ స్థాయో ఒక అక్క స్థాయో ఉండే అంత పెద్ద మనిషి అలా ఆమె. అసలు ఆమె తప్పేముంది ఇక్కడ? నేను మిమ్మల్ని సూటిగా అడుగుతున్నా. నేను ఇక్కడ మిమ్మల్ని మాట్లాడింది ఎవరు? మాట్లాడుకున్నది కార్తీక్ రెడ్డి, కొండ విశ్వేశ్వరరెడ్డి. వాళ్ళిద్దరి మధ్యన జరిగిన సంభాషణ నువ్వు ఇవాళ నువ్వు మేడం దగ్గరికి తీసుకొచ్చి మాట్లాడినావు అంటే, సబితా ఇంద్రారెడ్డిని ఇన్వాల్వ్ చేసిరంటే మీరు ఎంత ఆలోచన పరులు అనేది ఇవాళ ప్రజలందరికీ అర్థమైపోయింది. మీ ఆలోచన శక్తి అంటే మీకు ఎంతసేపు మీరు ప్రజల సమస్యలు, అభివృద్ధి ఇది కాదు కావాల్సింది. నేను ఎవరిని విమర్శించాలి, నేను ఏ పాయింట్లో మాట్లాడాలి, నేను ఎవరితో నేను మాట్లాడితే నేను ఎక్కడైనా పైకి వస్తాను అనేదే మాట్లాడుతున్నారు. అయ్యా, మీరు మాట్లాడిన సందర్భం ఎవరితో మాట్లాడాలో వాళ్ళతోనే మాట్లాడండి. మీరు ఇప్పటికి కూడా కళ్ళు తెరుచుకొని నేను మాట్లాడింది నిజంగా నేను తప్పే సంబోధించిన అని చెప్పి మీరు మనస్ఫూర్తిగా మీరు అనుకుంటే, మీరు ఇవాళ ప్రెస్ ద్వారా ఏదైతే మాట్లాడారో అదే ప్రెస్ ద్వారానే మీరు చెప్పండి. ఒక మహిళను నేను కించపరిచే విధంగా మాట్లాడినందుకు నిజంగా నేను ఇవాళ క్షమాపణలు చెప్తున్నా అని చెప్పుకుంటే మన కిరీటం ఏం కింద పడదు. దానివల్ల మీకు ఎంతో మేలు జరుగుతుందని నా ఆలోచన. ఒక తమ్మునిగానో నీకు ఒక వెల్విషర్గానో నీకు చెప్తున్నా. ఎందుకంటే ఇవాళ యావత్ మహిళా లోకం అందరూ కూడా ఈ యొక్క వర్డ్ను, ఈ యొక్క పదాన్ని విని ఎంత తీవ్రంగా వాళ్ళు బాధపడుతున్నారంటే, మీ మీద ఎంతో కొంత గౌరవం ఉన్న వాళ్ళు కూడా మిమ్మల్ని ఇవాళ ఛీ మహిళలకి ఇంత మంచి విలువ ఇస్తాడా ఆయన అందెల శ్రీరాములు గారు అనే స్థాయికి వచ్చింది. ఒక్కసారి మిమ్మల్ని మీరు ఆత్మ పరిశీలన చేసుకొని ఎంతవరకు నేను మాట్లాడింది సయోగ్యము. రోడ్ల డెవలప్మెంట్ గురించి మాట్లాడుతున్నారా, ఇందాక మా పెద్దలు చెప్పారు ఎవరి వల్ల రోడ్లు ఆగుతున్నాయి, ఎవరి వల్ల ఫండ్ ఆగిపోయింది, ఎవరి వల్ల నష్టం జరిగింది, దాంట్లో నిజం ఎంత ఉంది, అబద్ధం, దాని మీద నువ్వు చర్చ చేయి. అంతే తప్ప ఇవాళ ఎవరో రోడ్డు ఆపి ఇవాళ ఏదో ఇంత ఒక పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదు నుంచి మనం అంతా ఇక్కడ ఉంటున్నాం కదా. మీరు కూడా ఒకప్పుడు అందల శ్రీరాములు ఇవాళ పాలు పోసుకుంటా ఇవాళ ఎంతో కష్టపడి పైకి వచ్చిండు అనే వ్యక్తి అని అందరూ అంటారు కదా, మీకు తెలియదా? మీకు మన బడంగ్పేట కార్పొరేషన్ ఒకప్పుడు ఉన్న పరిస్థితి ఏంది, నేటి పరిస్థితి ఏందో మీకు తెలియదా? ఇవాళ మీరు పదేళ్ల నుంచి మీరు రాజకీయాల్లో తిరుగుతున్నారు, పదేళ్ల నుంచి మీరు ఇవాళ అభివృద్ధి పనులను చూస్తున్నారు. మరి ఇవాళ ఈ పదేళ్ల నుంచి మనకి ఇవాళ అదే మీరు ఒక పార్టీ పరంగా ఆలోచిద్దాం, ఆ పార్టీ ఏం చేసుకొచ్చింది, ఈ పార్టీ ఏం చేసుకొచ్చింది, ఒకసారి వ్యత్యాసం వేసి చూడండి. మనం ఆ రెండిట్లలో వ్యత్యాసం చేస్తే ఏ పార్టీ ఏం చేసింది అనేది తెలుస్తుంది. వ్యక్తిగతంగా ఆలోచిస్తే ఎవరు ఇవాళ వరద బాధితులలో కానీ, ప్రతి ఒక్క సమస్యలలో కానీ, ప్రతి ఒక్క అభివృద్ధి పథంలో కానీ ఏ లీడర్ ఎన్నిసార్లు వచ్చి మన దగ్గర ఇవాళ మాట్లాడి ఎన్ని ఎన్ని సమస్యలు పరిష్కరించారు, మిగతా లీడర్లు ఎంత పరిష్కరించారు, అది కూడా మీరు ఒకసారి వ్యత్యాసం చేసుకోండి. ఇవన్నీ మనం మాట్లాడుకుంటే దినమంతా మాట్లాడుకోవచ్చు శ్రీరాములు గారు. దయచేసి మీకు నేను ఒకటే ఒక మీకు మంచి మిత్రునిగాను మీ వెల్విషర్ను చెప్తున్నాము, దయచేసి ఇవాళ మనం ఆడవాళ్ళని సంబోధించే పదాలు ఇంట్లో కనీసం ఆడవాళ్ళని సంబోధిస్తే కూడా ఇవాళ ఎవరు ఊరుకోవటం లేదు. మనం కట్టుకున్న భార్యను కానీ, కన్న తల్లిని కానీ, అక్కని కానీ, బిడ్డని కానీ, వీళ్ళని కూడా ఒక మాట అన్నా కానీ ఏం మాట్లాడుతున్నారు అనే ప్రశ్నించే స్థాయికి వచ్చింది ఇవాళ మన సమాజం. అట్లాంటి సమాజంలో మీరు ఒక ఉన్నత స్థాయిలో ఉండి రెండు సార్లు మీరు ఎమ్మెల్యేగా కాంటాక్ట్ చేసిన వ్యక్తులు, మీరు ఈ పదం మాత్రం తప్పకుండా వెనక్కి తీసుకోవాల్సిందే, క్షమాపణ కోరాల్సిందే అని నా అభిప్రాయము. హండ్రెడ్ పర్సెంట్ దీని మీద కనుక మీరు అర్థం చేసుకొని ఈ యొక్క సమస్యను మీరు బయటపడాలంటే ఖచ్చితంగా మీరు క్షమాపణ చెప్పవలసింది. మీకు ఒక మంచి హితువుగానే చెప్తున్నాము, మిమ్మల్ని విమర్శించాలనుకోవడం లేదు, మిమ్మల్ని ప్రశ్నించాలనుకోవడం. ఆవేశంలో మాట్లాడిరో మాటల పూర్వకంగా వచ్చిందా అనేది మీకు తెలుసు. కానీ ఏది మాట్లాడినా మన నోటెంబడి వచ్చింది తప్పు. ఇలా కార్తీక్ రెడ్డి గారు తప్పు మాట్లాడారు, కార్తీక్ రెడ్డి గారితో మీరు ప్రశ్నించండి, కార్తీక్ రెడ్డి గారిని మీరు నిలదీయండి, కార్తీక్ రెడ్డి గారి మీద వ్యక్తిగతంగా మాట్లాడండి, అది వేరే సమస్య. ఆయన దానికి సమాధానం ఇచ్చుకోగలుగుతారు. దానికి ఏ రకంగా మాట్లాడారు, ఏ రకంగా అనాల్సి వచ్చింది, ఆ అవతల కొండ విశ్వేశ్వరరెడ్డి ఏం మాట్లాడిండు, నేనేం మాట్లాడినా, ఇవన్నీ అప్పుడు అక్కడ చర్చ వస్తుంది. ఇలా కార్తీక్ రెడ్డి మాట్లాడిన దానికి సబితా ఇంద్రారెడ్డి గారిని మీరు దూషించడం ఎంతవరకు కరెక్ట్? అది కూడా ఎట్లాంటి పదం అండి మీరు మాట్లాడింది? సనాతన ధర్మము, హిందూ ధర్మము, ఇవాళ మనం ఎంతో మత సామరస్యం గురించి మాట్లాడుకుంటాము. పొద్దున్న లేస్తే ఇవాళ హిందూ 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 అని చెప్పి ఎంతో ఉన్నతంగా చెప్పుకుంటున్నాం మనము. అట్లాంటి హిందూ సాంప్రదాయంలో, అట్లాంటి సనాతన ధర్మం నుండి మనం మాట్లాడడం సవ్యమైన పదం కాదు అని నేను ఆశిస్తున్నా. దయచేసి దీన్ని వెనక్కి తీసుకుంటే అందరం కూడా సంతోషిస్తాం.
శ్రీరాములు మాట్లాడిన శ్రీరాములు గారు మాట్లాడిన విధానము సరిగా లేదు. ఈ విషయం మీద మేము ఖండిస్తున్నాము. మేడంకు క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాము.
నమస్కారం. అలాగే నా పార్టీ సహోదరులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు అందెల శ్రీరాములు యాదవ్ గారు ఇక్కడ ఆ, జరుగుతున్న రోడ్డు వద్దకు వెళ్ళి ఒక నిరసన వ్యక్తం చేశారు. అందులో నిన్న చేవెళ్ళలో జరిగిన ఆ రోడ్డు సంఘటనను ఉద్దేశించి కార్తిక్ కార్తిక్ రెడ్డి గారు మాట్లాడడాన్ని తీసుకొచ్చి ఇక్కడ మా గౌరవనీయులైన మహేశ్వరం ఎమ్మెల్యే గారు సబితా ఇంద్రారెడ్డి గారిని పేరు సంబోధిస్తూ అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరం మాకు. దయచేసి మీరు గత పదిహేను సంవత్సరాలుగా ఇక్కడ కాంటాక్ట్ చేస్తున్నారు ఎమ్మెల్యేగా. దయచేసి ఎమ్మెల్యే గారు ఇప్పటివరకు కూడా ఎవరిని ఉద్దేశించి కూడా ఒక మాట, చిన్న మాట కూడా మాట్లాడలేదు. ఆమె ఎవరి జోలి కూడా పోదు. ఆమె ఆమె నిత్యం ప్రజల మధ్యలో వండుకుంటూ ప్రజల సుఖ సంతోషాలను అభివృద్ధి పనులకే ఆమె ప్రజల మధ్యలో ఉంటుంది తప్పితే ఏ రాజకీయాలు కూడా ఇప్పటివరకు మాట్లాడలేదు. ఆమె ఎవరిని విమర్శించలేదు కూడా. అలాంటి వ్యక్తిని మీరు ఇలా అనుచిత వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదని దయచేసి మీరు మాట్లాడిన ఆ భాషను విత్డ్రా చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
నాదర్గుల్ బడంగ్పేట రోడ్డుకు ఆడికొచ్చి నిన్న జరిగిన చేవెళ్ళ ఇన్సిడెంట్లో కార్తిక్ రెడ్డి అన్న మాటలకు అది చేవెళ్ళ సమస్య, ఇక్కడ సమస్య కాదు. అది చేవెళ్ళని పాడు చేసి వచ్చినావు అంటే చేవెళ్ళ ఆడ జనరల్ ఉంటే మేడం చేవెళ్ళనే చేస్తుండే. అది ఎస్సీ రిజర్వ్ ఐకంలో ఆమె ఒక లీడర్గా ఉండి ఆమె ఇక్కడ రావడం జరిగింది. ఆమె ఇక్కడికి వచ్చి మూడు సార్లు పోటీ చేసి మూడు సార్లు గెలిచింది. మరి నువ్వు రెండు సార్లు పోటీ చేసి ఆమె మీద ఎందుకు ఓడిపోతున్నావు? అందుకనే ఆమె ఎవరిని విమర్శించదు. సబితమ్మ ఎవరిని విమర్శించదు. ఆమె ఒక్కటే, ఆమె మైండ్లో ఏంటంటే డెవలప్ కావాలి, డెవలప్ కావాలి. పది సంవత్సరాల కింద మన బడంగ్పేట ఎలా ఉంది, మన మన మున్సిపాలిటీ ఎలా ఉంది, ఈ రోజు ఎలా ఉంది మన అందరికీ తెలుసు. ఆల్ పార్టీస్ నీ పార్టీ నుండే చెప్తారు. ఏంటంటే ఉన్నది నాడు చెప్తే మళ్ళీ నాకేడ ఓట్లు పడయో అనే నీ ఉద్దేశం అనుకుంటారేమో, కానీ జనానికి అంతా తెలుసు ఆమె ఎలాంటిదని చెప్పి. కార్తిక్ రెడ్డి విశ్వేశ్వర రెడ్డిని మరి ఏడు సంవత్సరాలు ఆయనే ఎంపీగా ఉన్నప్పుడు మరి రోడ్లు హైవే రోడ్లు అన్నప్పుడు ఆయన పట్టించుకోవాలి కదా, చిన్న చిన్న విషయాలు కావు కదా. ఆ విషయంలో ఫ్లోలో వచ్చి ఉండొచ్చు, ఆయన ఏం బీకినావు అని రా అనవచ్చు. ఆ మాటకి తీసుకొచ్చిడా ఆయన ఏం బీకినావు అని అంటే నేను వీక్ పెట్టినా నేను బీక్ పెట్టినా మీ అమ్మను వచ్చి నాటేయమని అనుడు అంటే అది ఎంతవరకు సమంజసం? మన మహేశ్వరంలో ఉన్న కానీ మన రాష్ట్రంలో ఉన్న మహిళలకు అందరికీ అది అది చెడుగానే అనిపిస్తుంది. కాబట్టి ఈ వర్డ్ని మీరు తక్షణమే వెనుక తీసుకోవాలని చెప్తాను.